జై మార్కండేయ.
29 ఫిబ్రవరి 2024 గురువారం. శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, కృష్ణపక్షం. సూర్యోదయం ఉదయం 6 గంటల 24 నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం 6 గంటల 2 నిమిషములకు. తిథి పంచమి రాత్రి 2 గంటల 25 నిమిషముల వరకు. తదుపరి షష్ఠి. నక్షత్రం చిత్త 7 గంటల 34 నిమిషముల వరకు. తదుపరి స్వాతి. కరణం కౌలువ మధ్యాహ్నం 1 గంట 45 నిమిషములు. తైతుల రాత్రి 2 గంటల 25 నిమిషముల వరకు. యోగం వృద్ధ మధ్యాహ్నం 3 గంటల 17 నిమిషముల వరకు. వర్జ్యం మధ్యాహ్నం 1 గంట 22 నిమిషముల నుంచి 3 గంటల 3 నిమిషముల వరకు. యమగండం ఉదయం 6 గంటల నుంచి 7 గంటల 30 నిమిషముల వరకు. రాహుకాలం మధ్యాహ్నం 1 గంట 30 నిమిషముల నుంచి 3 గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం 10 గంటల నుంచి 10 గంటల 45 నిమిషముల వరకు. తిరిగి మధ్యాహ్నం 2 గంటల 48 నిమిషం నుంచి 3 గంటల 36 నిమిషముల వరకు. శుభగడియలు ఉదయం 11 గంటల 17 నిమిషం నుంచి 12 గంటల వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం 12 గంటల 11 నిమిషం నుంచి 12 గంటల 57 నిమిషముల వరకు.
మనీషా హ్యాండ్లూమ్స్, పోచంపల్లి కాటన్ ఇక్కత్ చీరలు హోల్సేల్ మరియు రిటైల్గా అమ్మబడును. Phone number 7670958296.